అడవులకు అలవాలమైన ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీలు ఏ పండుగ జరుపుకున్నా అందులో ప్రకృతికి పెద్దపీట వేస్తూ ఉంటారు. అందులో ఈ శ్రావణ మాసంలో గిరిజన గూడాల్లో జరుపుకునే కొడంగ్ పండుగ ఒకటి. ఇది ఒక రకమైన ఆట. దీన్నే మారుగోళ్లు అని కూడా పిలుస్తారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గూడాల్లో కొడంగ్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గుర్రాల ఆటగా ప్రాచుర్యం పొందిన ఈ వేడుకకు మారుగోళ్లు అనే పేరు కూడా ఉంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆదివాసీ గిరిజన గూడాల్లో వెదురు బొంగులతో మరుగోళ్లను తయారు చేసి వాటిపై చిన్నారులు నడుస్తూ సందడి చేస్తూ ఉంటారు. సర్కస్లో మాదిరిగా రెండు కర్రలపై కాళ్లు పెట్టి నడిచే ఈ విధానానికి ఎంతో నైపుణ్యం అవసరం. అలాంటిది గిరిజన గూడాల్లో మాత్రం చిన్నారులు కర్రలతో అవలీలగా అడుగులు వేస్తూ ఆకట్టుకుంటున్నారు. తొలుత ఆదివాసీలు అడవికి వెళ్లి వనదేవతలకు సాంప్రదాయ పూజలు చేయడంతో ఈ కొడంగ్ ప్రారంభమవుతుంది. అడవిలో లభించే వెదురు బొంగులతో మారుగోళ్లను తయారు చేస్తారు. కొడంగ్ సిద్ధమైన తర్వాత వాటికి ప్రత్యేక పూజలు నిర్వహించి చుక్కల అమావాస్య నుంచి పొలాల అమావాస్య వరకు, అంటే దాదాపు నెల రోజుల పాటు గిరిజన గూడాల్లో ఈ పండుగ జరుపుకోవటం ఆనవాయితీ. పూర్వీకుల నుంచి నేర్చుకున్న ఈ పండుగను జరుపుకోవటం తమకు ఎంతో సంతోషంగా ఉంటుందని గిరిజనులు వెల్లడిస్తూ ఉంటారు.
పొలాల అమావాస్యం చేసే మన బొడగాల పండుగ ఎక్కువ వ్యాధులు రాకుండా మా ఊరిలో సరిగా ఊర్లు తొవ్వలు వాగు వంకర్లు పోకుండా ఇలా దాటకుండా ఉండాలంటే వ్యాధులు రాకుండా కోడలతోనే నడుస్తూ ఉంటాం. ఈ కోడలు తీసుకొని వచ్చేటప్పుడు పూజ చేసి బొంగులతో పోయేటప్పుడు మన నిమజ్జనం చేస్తాం ఊరి అవతల. అది నిమజ్జనం అయ్యే మార్నింగ్లో మేము వనమూలిక తీసుకొస్తాం. ఆ వనమూలికలతోని మేము ఆరోగ్యంగా ఉంటాం. ఈ తరతరాలుగా వస్తున్న వారసత్వం ఇప్పటికీ మేము ఆచరిస్తూ ఉంటున్నాం.
తరాలుగా వస్తున్న ఈ కొడంగ్ ఆట వెనుక అంతరార్థం దాగి ఉంది. సాధారణంగా వర్షాకాలం గిరిజన గూడాలు చిత్తడిగా మారడం పరిపాటి. అలాంటి సమయంలో దారులు నడవడానికి ఇబ్బందిగా మారతాయి. ఈ క్రమంలోనే పూర్వీకులు ఇలా వెదురు బొంగులతో మారుగోళ్లను తయారు చేసి కాళ్లకు బురద అంటకుండా వీటి సహాయంతో గూడాల్లో నడిచేవారు. ఈ ఆచారాన్ని ఆదివాసీలు ఇప్పటికీ పాటిస్తున్నారు. పొలాల అమావాస్య తర్వాతి రోజు ఈ మారుగోళ్లన్నింటినీ తీసుకుపోయి ఊలి పెరుమేరలోని ఆలయం వద్ద విడిచిపెట్టి వస్తారు.
ఆదివాసీ గూడెలలో ఎక్కువగా బురద ఉంటుంది, నడవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బొంగుల పైననే నడుస్తారు. అయితే ఈ వర్షాకాలంలో ఈ బురదలో నడవడం వల్ల ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆచారం అనేది వ్యాధులు రాకుండా మరి ఈ యొక్క ఆచారం అనేది అనాదిగా వస్తున్నది. కార్యక్రమం ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే అమావాస్య అంటే పోలాల అమావాస్య రోజున, బుడగ రోజున అందరు కూడా ఆ యొక్క కట్టెల్ని, వెదురు బొంగుల్ని తీసుకెళ్లి జగై మాతరి అంటే ఊరి పొలిమేరలో ఉన్నటువంటి పొలిమేర దేవత దగ్గరికి వెళ్ళి సద్దులతో వెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తారు. ఈ నెల రోజుల పాటు ఈ యొక్క కోడంగ్ అనే కార్యక్రమాన్ని నడిపిస్తారు.
అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తున్న ఆదివాసీలు వాటిని భావితరాలకు అందిస్తున్నారు. Bureau report, Doordarshan news.